Chiranjeevi గ్లింప్స్ పై సంచలనమైన వ్యాఖ్యలు చేశారట అల్లు అరవింద్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అల్లు అరవింద్, మెగాస్టార్ చిరంజీవి బావ బామ్మర్దులు ఇద్దరు కూడా ఇండస్ట్రీలో మరి చాలా పేరు పొందిన వారని చెప్పాలి. అల్లు అరవింద్ గురించి మనందరికీ తెలిసిందే, ఎన్నో సినిమాలను డైరెక్ట్ చేశారు. అదేవిధంగా ప్రొడ్యూసర్గా కూడా ఉన్నారు. ఎన్నో కథలు కూడా రాశారు. ఇక ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి అంటే తనకి చాలా చాలా ఇష్టం. పేరుకు రిలేషన్స్ అయినా కూడా చాలా ఫ్రెండ్స్ లాగా ఉంటారని చెప్పాలి వీళ్ళిద్దరు. అయితే రీసెంట్గా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రెండు కుటుంబాలు కూడా విడిపోయాయి. అటు పవన్ కళ్యాణ్, ఇటు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేసిన కొన్ని విషయాల వల్ల విడిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మెగాస్టార్ చిరంజీవిపై ఏమాత్రం గౌరవం తగ్గకుండా తనకు సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా ఫాలో అవుతూ ఉంటారు అల్లు అరవింద్. అయితే రీసెంట్గా వచ్చిన విశ్వారంభం గ్లింప్స్ చూశారట. ఇక ప్రేక్షకులు, అభిమానులు ఎంతగా సంతోషిస్తున్నారో తెలిసిందే. అయితే వీళ్ళే కాకుండా సెలబ్రిటీలు సైతం కూడా ఆ గ్లింప్స్ చూసి చాలా చాలా సంతోషించారట. ఇక అల్లు అరవింద్ కూడా ఆ గ్లింప్స్ చూసి నిజంగా చిరంజీవి అప్పుడు ఎలా నటించాడో ఇప్పుడు కూడా అలానే ఉన్నాడు. అప్పటికి ఇప్పటికి ఎలాంటి మార్పు కూడా లేదు. ఇలాంటి సినిమాలు ఇంకా మరెన్నో చేయాలని నేను కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట అల్లు అరవింద్.